నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రధానంగా అంటే ఇటీవల జరుగుతున్న అన్నా కొణిదెల గారి మీద జరుగుతున్న ట్రోలింగ్స్ ప్రధానంగా ఈరోజు పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు వాళ్ళకి సంబంధించి. కానీ ఎందుకు pawan kalyan ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్, వాళ్ళు చేస్తున్న తప్పులన్నిటినీ కూడా ఈ pawan kalyan గారు తప్ప ఎవరు కూడా అంత బహిరంగ ప్రశ్నించిన వ్యక్తి ఇప్పటి వరకు ఎవరు లేరండి. ఆయన pawan kalyan గారిని టార్గెట్ వేసినా కూడా ఆయన రాజకీయ పరంగానే వెళ్తున్నాడు తప్ప pawan kalyan గారి ఇమేజ్ ని డ్యామేజ్ చేయడానికి గానీ, అతను చేస్తున్న వర్క్ ని డ్యామేజ్ చేయడానికి గానీ, ఏది కూడా పాయింట్అవుట్ చేయడానికి ఏ తప్పులో కూడా రాజకీయ పరంగా దొరికిందే లేదు, ఆయన దొరకరు కూడా. సో ఆయనని దించాలి అంటే వ్యక్తిగతంగా మనం డ్యామేజ్ చేస్తే తప్ప ఆయన దించలేమన్న ఒక అవగాహన అవగాహన లేని మనుషులు అంటారు కదండి, అలా మనం ఫ్యామిలీ వరకు వెళ్తే తప్ప ఇతను దిగేలా లేడేమో అనుకుని ఫ్యామిలీని వ్యక్తిగతంగా ఆయనని దూషిస్తున్నారనమాట.
అంటే ప్రధానంగా ఈ ట్రోలింగ్ సంబంధించి మీరేమనుకుంటా ఉన్నారు?
ఆ రకంగా మనం
ప్రధానంగా అంటే ఎవరు చేయించుంటారు అనేది ఇక్కడ కొంత క్వశ్చన్ మార్క్ గా కనపడతా ఉంది. వైసీపీ వాళ్ళని కొంతమంది కుటుంబ ప్రభుత్వం వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు. మీరేం చెప్తారు?
ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదని అయితే అనొద్దండి. అది క్లియర్ కట్ గా నేను కన్ఫర్మ్ గా ప్రతి ఒక్కరు కూడా చెప్పే ఈజీగా చెప్పేస్తారండి. వైసీపీ ఉన్మాదులు లాంటి ఉన్మాదులు చాలా మంది ఉన్నారు సోషల్ మీడియాలో. అంతవరకు మా మేడం అన్నా లేజినో వరకు గారి వరకు కాకుండా జస్ట్ మాలాంటి చిన్న కార్యకర్తలు కూడా ఆలోచించండి. మేము ఏదన్నా రాజకీయ పరంగా కూడా మాట్లాడినా కూడా మా ఇంటర్నల్ గా మమ్మల్ని వేధించడానికి అసభ్యంగా అయిన మాటలు మాట్లాడుతూ మమ్మల్ని ట్రోల్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాంటిది ఇప్పుడు pawan kalyan గారికి వ్యక్తిగతంగా దూషించాలని సపరేట్ గా వాళ్ళు ఒక సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, కేవలం pawan kalyan గారిని వ్యక్తిగతంగా దూషించడానికి. ఆ బా దాన్ని పేటిఎం బ్యాచ్ అంటారని కూడా అందరి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, అదే మన అందరికీ కూడా తెలుసు. సో pawan kalyan గారి విషయం చెప్పండి చెప్పండి.
అంటే గతంలో కూడా వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసి, అంటే భారతి గారి విషయంలో కావచ్చు, రోజా గారి విషయంలో కావచ్చు, అలాగే శ్యామల గారి విషయంలో కావచ్చు, టీడీపీ వాళ్ళు కూడా చాలా ట్రోలింగ్ చేశారు. మరి వాటి గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి వాళ్ళ వ్యక్తులే కదా ట్రోలింగ్ చేసింది గతంలో కూడా అనేది కూడా ఒక వ్యాఖ్యలు వస్తా ఉన్నది. దీనికి ఏం చెప్తారు సమాధానం?
ఇప్పుడు ఇది ప్లాన్డ్ గా చెయ్యాలి అంటే ఒక ఆడపిల్లని మరీ అంత అసభ్యంగా మాట్లాడి దిగజార్చే అంత రాజకీయం ఇంకా నేర్చుకోలేదండి. కూటమి ప్రభుత్వం కేవలం అభివృద్ధి మీద పెట్టింది కానీ ఇలాంటి ఎవరైనా ఏ నాయకుడైనా ఆఖరికి నాయకులుగా ఉంటున్న సీఎం అవ్వని, డిప్యూటీ సీఎం అవ్వని, ఎమ్మెల్యేలు అవ్వని, ఎవరైనా కానండి, ఒక వ్యక్తిగతంగా దోషణతో వెళ్ళే రాజకీయం ఎప్పటికీ ఉండకూడదు అని నిర్ణయించుకుని అభివృద్ధి వైపు మాత్రమే అడుగు వేయాలని నిర్ణయించుకున్నారు వాళ్ళు.
అలాంటిది ఎవరు మాట్లాడినా కూడా ఇది ప్రీ ప్లాన్డ్ గా జరిగిందైతే కాదండి. ఇప్పుడు మే మేబీ ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి అభిమానంతో ఆ చంద్రబాబు నాయుడు గారిని అలా ఇబ్బంది పెట్టారు అన్న దాని మీద ఆయన అలా మాట్లాడారు. కానీ ఆయన చెప్పిన విధానం తప్పు, ఆయన మాట్లాడిన మాటలు తప్పు. ఆ అలాంటి మాటలు మాట్లాడి మనం మాట్లాడి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఏదన్నా రాజకీయ పరంగా మాట్లాడి మనం సర్ది చెప్పుకోవాలి తప్ప ఇట్లా వ్యక్తిగత దోషణలు చేసి మరీ అంత దిగజారి అంత మాట్లాడితే ఎవరైనా శిక్షించాల్సిందే.
కానీ అంటే ఏపీ రాజకీయాల్లో ఈ ట్రోలింగ్ అనేది ప్రధానంగా, అంటే ఈ ఏపీ రాజకీయాల్లో ఈ ట్రోలింగ్ అనేది గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ట్రోలింగ్ సాంప్రదాయం అనేది కంటిన్యూ అవుతానే ఉంది.
దాన్ని జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ఖండిస్తాం. అవునండి.
అటు వైసీపీ వాళ్ళ మీద కూడా, టీడీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళ మీద వైసీపీ వాళ్ళకు కూడా కావచ్చు, ఈ ట్రోలింగ్స్ అనేది కంటిన్యూ అవుతా ఉంది ఈ సాంప్రదాయం.
అవునండి. అవునండి.
మరి ఎందుకు అంటే ఈ ట్రోలింగ్ సాంప్రదాయం ఎందుకు, ఎవరు పెట్టారు, అసలు ఎందుకు ఇది కంటిన్యూ అవుతా ఉంది?
యాక్చువల్లీ ట్రోలింగ్ అనేది మనము కరెక్ట్ గా ఉపయోగించుకోవడం చేత కాక వీళ్ళు ఎలాంటి ట్రోలింగ్స్ చేస్తున్నారంటే అండి, ఏదైతే మనకి పనికిరాని విషయాలన్నీ ట్రోలింగ్స్ చేసి హైలైట్ చేస్తున్నారు తప్ప మన రాష్ట్రానికి ఏం పనికొస్తుంది అన్న దాని మీద ఎవరు కూడా ట్రోలింగ్స్ చేయట్లేదు. ఎగ్జాంపుల్ వైఎస్ఆర్సిపి దాంట్లో పనిచేస్తున్న నాయకులు ట్రోలింగ్స్ కేవలం వ్యక్తిగతంగా తీసుకెళ్లి వాళ్ళని ఏ రకంగా అసభ్యంగా మాట్లాడాలన్నది మీరు ఎగ్జాంపుల్ గా చూస్తే, మేము మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ pawan kalyan గారి కొడుకుకి ఇట్లా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు చిన్న ట్వీట్ చేశారు. ఆయనలో కూడా మానవత్వం బతుకుంది అని అనుకున్న కొంచెం సేపులోనే ఆయన ప్రభుత్వ ఉద్యోగులు పోలీసుని బట్టలు ఊడదీసి కొడతాను అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి ఇలాంటి విషయాల్ని ఏ రకంగా వీళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి అన్న దాని మీద ట్రోలింగ్స్ చేయకుండా, ఇప్పుడు వ్యక్తిగతంగా పాపం అన్న లెజినోవా గారు పాపం వాళ్ళ కొడుకుకి అలా జరిగిందని, అగ్ని ప్రమాదం అలా జరిగిందని ఆ తల్లి పడిన ఆవేదనకి వెళ్ళి పాపం ఆవిడ తల నీళ్ళలు ఇచ్చుకున్నారు భగవంతుడి దగ్గర. దాన్ని కూడా ఈ ట్రోలింగ్ కి ఉపయోగించుకుంటున్నారు అంటే ఈ వైఎస్సిపి ఉన్మాదులకి దేని దగ్గర రాజకీయం చెయ్యాలి, దేని దగ్గర సెన్సిటివ్ మ్యాటర్ గా ఉండాలి అన్న దాని మీద దేని మీద రెస్పాండ్ అవ్వాలన్నది కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి విషయాలు ట్రోలింగ్స్ అవసరమా అండి? వ్యక్తిగతంగా మనం ఎందుకు వెళ్ళాలి? అక్కడ ఒక తల్లి ఆవేదనని అర్థం చేసుకోవాలి తప్ప ఇది రాజకీయ కోణంలో ప్రతిది ఏ విషయమైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు pawan kalyan గారికి సంబంధించింది ఏ విషయమైనా రాజకీయ కోణంలో తీసుకెళ్లి మాట్లాడుతున్నారు తప్ప, సారీ రాజకీయ కోణంలో మాట్లాడకుండా ఫ్యామిలీ మ్యాటర్స్ తీసుకొచ్చి కూడా రాజకీయంలో కలిపి మాట్లాడుతున్నారు చూడండి, అది బాధాకరంగా ఉంది మాకు.
పర్సనల్ ఇష్యూస్. అంటే ఇప్పుడు అన్నా లెజినో గురించి కూడా మాట్లాడుకుంటే బేసిక్గా ఆవిడ గురించి కూడా, ఆవిడ కనీసం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎక్కడా కూడా రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయినట్టు వ్యక్తి కాదు ఆమె.
అవును,
కానీ అట్లాంటి వ్యక్తిని కూడా బయటకు తీసుకొచ్చి ఇట్లా ట్రోల్ చేయడం అనేది బేసిక్గా మీరు అంటున్నారు వైసీపీ ప్రభుత్వం అని, కానీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు కూడా కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
కాదండి అసలు.
మరి ఏం చెప్తారు నేను సార్?
ఇప్పుడు వాళ్ళు మాట్లాడాలి. ఇప్పుడు ట్రోలింగ్స్ అనే సెక్షనే వైఎస్ఆర్సీపీఎల్ సృష్టించిందండి.
ఉమ్,
మీకు ఆల్రెడీ ఇందాక చెప్తున్నాను, సపరేట్ గా ఒక సోషల్ మీడియానే క్రియేట్ చేశారు. నాలుగు వందలకి పైగా సోషల్ మీడియా ఛానల్స్ ని క్రియేట్ చేసుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీయే.
ఉమ్,
కేవలం ట్రోలింగ్స్ కోసం పెట్టుకున్న పార్టీ అది.
ఉమ్,
pawan kalyan గారిది ఏ విషయమైన వ్యక్తిగత విషయాలు అన్ని కూడా మనం ట్రోల్ చేయాలి. pawan kalyan గారిని పలానా వీళ్ళు ఈ మాటలతో తిట్టాలి, ఈ మాటలు మనం వాళ్ళ నాయకులు కూడా అలాగే మాట్లాడతారు చూడండి. నాయకుడు ఎలా ఉంటే నా వాళ్ళ కింద కార్యకర్తలు కూడా అలాగే ఉంటారంటారు చూసారా. వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళ బిహేవియర్స్ కానీ ఇట్లా ట్రోలింగ్స్ విషయంలో వ్యక్తిగత దోషణలు చేసుకుంటూనే వెళ వెళ్తూ ఉంటారు తప్ప వాళ్ళు ఏది ఏ కోణంలో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ట్రోలింగ్ చేసిన పనులు కానీ వాళ్ళు చేసిందే ఉండదు.
ఉమ్,
ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళే చేశారని మేము కన్ఫర్మ్ గా చెప్పగలం కూడా అండి.
ఉమ్. అంటే ఇంకొక విషయం, అంటే ప్రధానంగా మొన్న గోరంట్ల మాధవ్ గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సరే, దీని వెనకాల కూడా ఏమన్నా కుట్ర ఉందా?
అవునండి,
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు చాలా మంది నాయకులు కూడా అరెస్ట్ చేశారు మొన్నటి వరకు, వంశీ గారిని కావచ్చు, ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కూడా దీని తర్వాత వీళ్ళు అనే ఒక చర్చ జరిగింది బాగా.
అవును
తర్వాత రోజా గారు, తర్వాత నాని గారు ఉన్నారు అని రకరకాల అంశాలు బయటకు వచ్చాయి. మరి అదే కోణానికి చెందినట్టుగా ప్లాన్డ్ గానే గోరంట్ల మాధవ్ గారిని అరెస్ట్ చేశారు అనుకోవచ్చా?
అవును. ఈ ఇక్కడ ఎక్కడ కూడా ప్లాన్డ్ గా ఇది జరుగుతుంది అన్న దాని మీద అయితే ఏది కూడా లేదండి కూటమి ప్రభుత్వంలో. ఒకటి, మీరు రాజకీయ పరంగా అవినీతి ఎక్కడ చేసినా లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టే దృశ్యాలు ఏదన్నా ఉన్నా మనం ఏం చేసినా కూడా అది ఖచ్చితంగా ప్రభుత్వం రెడ్ బుక్ లో అనేది నోట్ చేసుకుంటుందండి.
ఉమ్, ఉమ్.
ఎవరు ఎవరి ఎవరి దగ్గర ప్రజలు ఎక్కడ ఎక్కువ నష్టపోయారో అన్న దాని మీద వాళ్ళ మీద ఎంక్వైరీ తీసుకొని వాళ్ళ గురించి తెలుసుకొని చర్యలు తీసుకుంటున్నారు తప్ప ఇక్కడ వ్యక్తిగతంగా మనం టార్గెట్ చేసి పలానా నెక్స్ట్ వీలే పలానా నెక్స్ట్ వీలే అనేది మాత్రం ఉండదండి.
అంటే ఇప్పుడు రెడ్ బుక్ మీరు అంటున్నారు, రెడ్ బుక్ రాజకీయం అంటున్నారు కదా, రెడ్ బుక్ రాజకీయం జరుగుతుందా?
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం
ఎందుకంటే ఆ, ప్రతిపక్ష పార్టీలు చెప్పేది అదే, రెడ్ బుక్ రాజకీయం జరుగుతుంది ఆంధ్రాలో అనేది కూడా వాళ్ళు చెప్తున్న ఆరోపణలు. మరి మీరేం చెప్తారు? దీన్ని కన్ఫర్మ్ చేస్తున్నారా?
మేము అదే అంటున్నామండి, రెడ్ బుక్ రెడ్ బుక్ ని కూడా రాజకీయంగా వాడుతున్నారు. రెడ్ బుక్ అనేది ఎవరైతే అవినీతి చేశారో, ప్రజలు ఎవ ప్రజల్ని ఎవరు ఎక్కువ ఇబ్బంది పెట్టారో వాళ్ళ గురించి మాత్రం నోట్ చేసుకుంటారు. మనకు పలానా ఇది ఇంపార్టెంట్, మనం ఇది ఖచ్చితంగా చెయ్యాల్సిందని మనమైనా మన పర్సనల్ లైఫ్స్ లో అయినా ఉపయోగించుకుంటాం ఒక పర్సనల్ బుక్ అనేది.
ఉమ్,
ఇప్పుడు రెడ్ బుక్ అనేది కూడా అవినీతి పరిపాలన చేసిన వాళ్ళని కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి డబ్బులు దొ ఎవరైతే దొబ్బేశారో వాళ్ళందరి పేర్లు కూడా నోట్ చేసి ఉంటాయండి. వ్యక్తిగతంగా ఎవరు దూషణలు చేశారని అవి కాదు కదా నోట్ చేసుకుంటుంది.
ఉమ్,
ఎవరు ప్రజల సొమ్ము తినేశారు, ఎవరు రాష్ట్ర అభివృద్ధి చేయకుండా అవినీతి చేశారు, ఎవరు ఎంత సొమ్ము తినేశారు, ప్రభుత్వంకి సంబంధించిన నిధులని ఎవరు ఆహ్, తప్పుదోవలో పట్టించి ఎలా ఎలా యుటిలైజ్ చేసుకున్నారన్న దాని మీద వాళ్ళ లిస్ట్ ఉంటుంది తప్ప, వ్యక్తిగతంగా దోషణలు చేసి ఇదేమీ కక్షపూరితంగా జరుగుతున్న రాజకీయం తీసుకోవాలని ఎవరు కూడా అనుకోలేదండి.
ఉమ్,
కేవలం రాష్ట్ర ప్రజల్ని కాపాడి అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలి మన రాష్ట్రాన్ని అన్న దాని మీద ఆ ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ రెడ్ బుక్ అనేది కూడా అవినీతి పరిపాలన చేసిన ప్రతి ఒక్కళ్ళ పేరు కూడా లిస్ట్ అనేది నోట్ అయిందండి. గత ప్రభుత్వంలో అవినీతి పరిపాలన చేసిన ప్రతి ఒక్కరి పేరు కూడా నోట్ అయి ఉంటది. ఆ పరంగా వెళ్తున్నారు తప్ప అదే రాజకీయంగా నడపట్లేదండి ఎవరు కూడా.
ఉమ్. కానీ అంటే ఇంకొక ఇంకొక విషయం, ఎందుకంటే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు కూడా ఒక మాట చెప్పడం జరిగింది.
అవును.
pawan kalyan అనుభవం లేదు, లక్ తో ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు అని ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అవునండి.
మరి ఏం చెప్తారు దీనికి సంబంధించి?
అవునండి. పుట్టుకతో ఎవరికి రాజకీయం వచ్చేదండి. తను ఒక మాట అన్నారు. Unfortunately he became a deputy C M అని.
అవును.
నేనంటాను unfortunately she is talking about Pawan Kalyan గారు. అసలు సంబంధం లేని విషయం తీసుకొచ్చి ఆమె మాట్లాడుతుంది. ఈమె దృష్టిలో సీరియస్ పొలిటీషియన్ ఏంటంటే అండి, లిక్కర్ స్కాములు చేసేయాలి.
ఉమ్,
అ- అట్లా అయితేనే సీరియస్ పొలిటీషియన్ గా. pawan kalyan గారికి మరీ అంత సీరియస్ పొలిటీషియన్ గా ఉండాలని లేదు. I can say proudly that he is a serious leadership. He's maintaining serious leadership అనేది మెయింటైన్ చేస్తున్నారు ఆయన. ఆయన తీసుకున్న పదవి యొక్క అలంకరణకి కాకుండా ఆయన పదవికి న్యాయం చెయ్యాలి, నా తను నేను ప్రజలకు ఎలా ఉపయోగపడతానన్న ఆలోచనతో ఆయన పనితీరు చేసుకుంటూ ఉంటే, ఈవిడ తెలంగాణలో ఉండి ఈ కవిత గారికి ఎటువంటి అసలు ఆవిడ మాట గాని ఆవిడ ఊసు గాని ఎక్కడ కూడా పలకట్లేదు.
ఉమ్,
ఆవిడ సోషల్ మీడియా సోషల్ మీడియాలో కూడా ఎక్కడ మెదలట్లేదు.
ఉమ్,
సో ఆవిడకి ఒక ఆ, ఏమంటారు మనకి ఇంపాక్ట్ కావాలి.
ఉమ్. ఇన్సెక్యూరిటీ ఫీల్.
ఇప్పుడు ఆమె కవిత కవిత గారు కవిత గారు అన్న ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసుకోవాలన్న దాని మీద pawan kalyan గారి పేరు తీశారే తప్ప ఆవిడ మాత్రం ఆవిడ స్థాయికి కూడా సరిపోదు.
అవును. ఉమ్,
pawan kalyan గారి స్థాయికి కూడా సరిపోదు pawan kalyan గారి గురించి మాట్లాడాలంటే.
ఉమ్,
అసలు ఆవిడ ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ చేశారో she lost her respect అండి.
ఉమ్.
Being a female she is doing ఒక రాజకీయ నాయకురాలుగా ఉండి దట్టు ఒక ఫీమేల్ గా అయ్యి ఉండి ఇలాంటి స్కాములు చేయడం అనేది చాలా ఆ, తప్పుగా నేను భావిస్తానండి. అసలు ఆవిడకి ఆవిడ గురించి మీరు నన్ను అడిగితే కూడా నాకు చెప్పడానికి కూడా నాకు సిగ్గుచేటుగా ఉంది చెప్పాలంటే.
అంటే బేసిక్ అంటే ఈ పాయింట్ ఎందుకు అడగాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ట్రోలింగ్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు పక్క రాష్ట్ర సీఎం కూతురు, అంటే మాజీ సీఎం కూతురు కూడా pawan kalyan టాపిక్ తీసుకురావడం అనేది ఎట్లా చూస్తారనే పాయింట్ మీద నేను అడగాల్సి వచ్చింది ఆ పాయింట్.
అవునండి. యా యా దానికి నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఇప్పుడు pawan kalyan గారు అనేది he became a brand of leadership which is going in a good way. ఆయన లీడర్షిప్ గురించి పక్క రాష్ట్రాలు ఏంటంటే చాలా రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటున్నాయి. ఆయన వస్తే మేము నెగ్గుతామన్న ఒక నమ్మకాన్ని, ట్రస్ట్ ని ఇచ్చేశారు. ఇప్పుడు అలాంటి ఫేమ్ ని యూటిలైజ్ చేసుకొని ఎదగాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి లిస్ట్ లో ఈ కవిత గారు అనే వాళ్ళు ఉంటారు అన్నమాట. ఈ ఫేమ్ ని మనం ఉపయోగించుకోవాలి. pawan kalyan గారి గురించి మనం మాట్లాడితే ఆటోమేటిక్ గా మనం అనేది షైన్ అవుతాం అన్న ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసుకోవాలన్న దాని మీద ఆ లిస్ట్ లో కవిత గారు ఉంటారన్నమాట.
సో ఫైనల్ గా ఏం చెప్తారు ఈ ట్రోలర్స్ కానీ లేదంటే pawan kalyan గురించి ఈ విధంగా కామెంట్ చేసే వాళ్ళకి కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
pawan kalyan ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటదండి. ఇప్పుడు మనకి అందరూ నచ్చాలని రూల్ లేదు. pawan kalyan గారు కొంతమందికి నచ్చుతారు, కొంతమందికి నచ్చరు. కాకపోతే నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేయాల్సుకుంటుంది ఏంటి అంటే, pawan kalyan గారు ఆయన చేస్తున్న వర్క్ ను చూసి క్వశ్చన్ చేయండి. రాజకీయ అవగాహన లేదు, హీరో హీరో అని మాట్లాడుతున్నారు. Maybe he's a hero. ఆ హీరో అవి వీళ్ళలాగా అవినీతి పరులు చేసి ప్రజల సొమ్ము తినేసి ఆయన పరిపాలించుకోవట్లేదు. ఆయన సొంతంగా ఆయన కష్టం ఆయన కష్టం ఏదైతే ఉందో సినిమా జీవితం, సినిమా ఇండస్ట్రీని సంపాదించుకున్న డబ్బులు తీసుకొని వచ్చి ప్రజలు సంక్షేమంగా ఉండాలి, నా ప్రజలు సురక్షితంగా ఉండాలని సొంత నిధులు కేటాయించి మరి ప్రజల కోసం కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని గుర్తించి ఆయన చేస్తున్న పనిని చూసి ఆయనని అభిమానించండి అని మేము చెప్తున్నాం. మేము ఇప్పటికీ pawan kalyan గారి గురించి చాలా మంది అడుగుతారండి, ఎందుకు pawan kalyan గారిని దేవుడు దేవుడు అని అంటారు మీరు అందరూ అని, పాపం చాలా మంది డివోటీస్ గా ఉంటారు అని అడుగుతారు.
అవును.
నిజంగా కష్టాల్లో ఉన్నోళ్ళని ఆదుకుంటే మీరైనా నేనైనా దేవుడే అవుతామండి. ఆ రకంగా దేవుడు అంటాం మనం.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా pawan kalyan గారు తన కష్టాజీతాన్ని నిజంగా కష్టాల్లో ఉన్న ప్రజలకి గాని, భవన నిర్మాణకులకు గాని వీళ్ళందరికీ కూడా ఆయన సొంత నిధులు కేటాయించిన మనిషి ఆయన. ఈ రోజుల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా తన సొంత నిధులు, తన సొంత డబ్బులు తీసుకొచ్చి హెల్ప్ చేసిందే లేదు.
ఉమ్.
అలాంటి గొప్ప నాయకుడిని విమర్శించే ముందు మనం ఒక్కసారి ఆలోచించి నిజంగా ఆయన ఏం చేస్తున్నాడు అనేది ఒకసారి మనం చూసుకొని pawan kalyan గారి గురించి మాట్లాడితే బాగుంటదని మీ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నానండి.
ఇంకొక పాయింట్ అంటే ఇటీవల ఏదైతే తిరుపతి సభ ప్రకారం ఆయన మాట్లాడిన కొన్ని సనాతన ధర్మం గురించి మాట్లాడిన అంశాల తర్వాత కూడా చాలా చర్చనీయాంశం చేత చాలా ట్రోలింగ్స్ కూడా వచ్చాయి దానికి సంబంధించి. సో హిందువుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు pawan kalyan అని ఒక ఒక ట్రోలింగ్ కూడా రావడం జరిగింది.
అవును. అవును.
ఇటీవల జరిగిన క్రిస్టియన్ పాస్టర్ ఏదైతే యాక్సిడెంట్ కి సంబంధించి కూడా ఈయన ఇన్వాల్వ్ చేసి మాట్లాడుతా ఉన్నారు.
అవునండి.
కేఏ పాల్ లాంటి వాళ్ళైతే డైరెక్ట్ గా ఆ హత్యకి pawan kalyan గారికి సంబంధం ఉందని కూడా డైరెక్ట్ గా ఆయన మాట్లాడుతా ఉన్నారు.
అవును.
ఏం చెప్తారు అట్లాంటి వాళ్ళకి, ఏం సమాధానం ఇస్తారు?
ఫస్ట్ థింగ్ అండి, సనాతన ధర్మం గురించి pawan kalyan గారు మాట్లాడుతున్నారు అన్నది బాగా ట్రోల్ చేశారు. ఒక ఒకనొక టైంలో హీజ్ హిందువుల్ని రెచ్చగొడుతున్నారు అది ఇది అని చెప్పి.
అవును అవును
ఒకనొక టైంలో పాస్టర్స్ ని కూడా ఇలా బ్లేమింగ్ చేస్తుంటే he stood for pastor.
అవును
Pastor గారి గురించి కూడా మాట్లాడారు, ఇస్లాం గురించి కూడా మాట్లాడారు.
అవును అవును
ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు pawan kalyan గారు. స్పెషల్లీ సనాతన ధర్మం గురించి ఇంత రేజ్ అయ్యి ఎందుకు మాట్లాడారంటే అండి, ఇప్పుడు ఒక క్రిస్టియానిటీలో ఒక పాస్టర్ గురించి ఏమైనా అయితే ఒక యూనిటీ అనేది ఏర్పడుతుంది. వాళ్ళలో ఉన్న యూనిటీ ఒక హిందూ తత్వంలో ఎందుకు రావట్లేదు? We have to treat every culture equality అనే విధంగా pawan kalyan గారు ఆలోచిస్తున్నారు. ఇది అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి, ఎందుకంటే ఇది చాలా బిగ్ ప్రాసెస్. సనాతన ధర్మం అనేది వెరీ బిగ్ ప్రాసెస్ యాక్చువల్లీ.
అవును.
ఆ యూనిటీ తీసుకురావాలనేది హిందూ తత్వంలో ఇప్పుడు మన హిందూ దేవుళ్ళని కానీ ఎంతమంది మనము ఎన్ని దేవుళ్ళ విగ్రహాలు కూల్చేసినా మనం ఎన్నో సంఘటనలు చూసామండి.
అవును.
అలాంటి సంఘటనలు నిజంగా క్రిస్టియానిటీలో జరిగి ఉంటే ఎంత యూనిటీగా ఫైట్ చేస్తారండి.
అవును.
అదే హిందూ తత్వంలో అలా జరిగితే ఒక యూనిటీ క్రియేట్ అయ్యి ఎందుకు ఫైట్ చేయట్లేదు అన్న ఆ అంశతో ఆయన హిందూ తత్వం మీద మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ మతాలు తీసుకొచ్చేసి మనము వీటి గురించి రెచ్చగొట్టేసే విధానంగా ఏ కోణంలో కూడా pawan kalyan గారు ఆలోచించరండి.
కానండి ఇటీవల జరిగిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఆ, ఏదైతే యాక్సిడెంట్ కి సంబంధించి మాట్లాడుతూ కొంతమంది కేఏపాల్ లాంటి వాళ్ళు కావచ్చు, హర్ష కుమార్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇది pawan kalyan ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో, pawan kalyan హిందువుల్ని రెచ్చగొట్టారనే పాయింట్ లింకప్ చేసి మాట్లాడుతా ఉన్నారు. దీనికి ఏం సమాధానం?
We have a evidential proof. మనకి చాలా క్లియర్ కట్ గా మొన్న పోలీసులు అన్ని కూడా మనకి ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ తో సహా మనకి వీడియోస్ అన్ని చూపించారండి. ఏ కోణంలో కూడా pawan kalyan గారికి సంబంధించిందే లేదు. ఈవెన్ we are fighting, దాని వెనక ఎవరున్నా ప్లీజ్ do justice అనే మేము కూడా janasena పార్టీ తరఫున we are also fighting for Praveen గారు. Maybe I'm praying for him, may his soul rest in peace మా పార్టీ తరఫున. బట్ తన వెనక నిజంగా ఎవరున్నా కూడా ఆయనను శిక్షించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పార్టీ తరఫున. అండ్ కమింగ్ టు హర్ష గారు, we are least bother about Harsha గారు. Why? Because ఎందుకు అంటే హర్ష అనే వ్యక్తి ఒకనొక టైంలో తన ఎంపీగా కూడా చేసినట్టున్నారండి తనకి.
అవును. అవును.
అలాంటి టైంలో ఈయన ఒక నేమ్, ఒక పదవి లేకపోతే ఆయన ఎలా ప్రవర్తిస్తాడనేది ప్ర- అందరికీ కూడా తెలుసు. ఒక హర్ష అనే వ్యక్తి ఒక పదవి లేకపోతే ఆయనకు గానీ ఆయన కొడుకు గానీ ఒక పదవి లేదు. సో ఇప్పుడు తన నేమ్, నేను అనేటోడిని ఒకడిని బతుకున్నాను అన్న ఇంపాక్ట్ తీసుకురావడానికే ఇవి పాస్టర్ ప్రవీణ్ గారిని ఉపయోగించుకొని ఆయన ముందుకు వెళ్తున్నారని మేమందరం కూడా భావిస్తున్నామండి.
రైట్ రైట్ thank you అండి. Thank you.